అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు అందించడం జరుగుతుందని దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులను భారీ మెజార్టీతో గెలిపిస్తే అభివృద్ధిలో మరింత ముందుకు వెళ్లేందుకు వెసులుబాటు ఉంటుందని చెప్పారు. సిద్దిపేట జిల్లా తోగుట మండలం తుక్కాపూర్ గ్రౌండ్లో నిర్మిస్తున్న ఇందిరమ్మ ఇళ్లను మండల కాంగ్రెస్ నాయకులతో కలిసి దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 10 ఏళ్లలో అర్హులైన వారికి ఒక రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవని మండిపడ్డారు. దుబ్బాక అభివృద్ధికి తాను నిరంతరం కృషి చేస్తానని తెలిపారు. గత 10 ఏళ్లలో దుబ్బాక నియోజకవర్గంను అంధకారంలో నెట్టిన ఘనత గత బీఆర్ఎస్ ప్రభుత్వందేనని విమర్శించారు. గ్రామంలో దాదాపుగా 25 ఇళ్లను ప్రారంభించడం జరిగిందన్నారు. రాబోయే వారం 10 రోజులలో మిగతా లబ్ధిదారులను ఎంపిక చేసి ఇళ్ల నిర్మాణం జరిగేలా చూస్తామన్నారు. ప్రజాప్రభుత్వంలో నియోజకవర్గ వ్యాప్తంగా 3500 మంజూరు చేయించడం జరిగిందన్నారు. ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వంపై అపోహలు సృష్టిస్తున్నారని ప్రజలు ఎవరూ నమ్మవద్దన్నారు. ప్రజాప్రభుత్వంలో అందించే సంక్షేమ పథకాలను అర్హులందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక నియోజకవర్గం కోఆర్డినేటర్ చెరుకు విజయరెడ్డి, పార్టీ మండల అధ్యక్షుడు అక్కం స్వామి, నాయకులు నరేందర్ రెడ్డి, రవీందర్, మహిపాల్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, కొండల్ రెడ్డి, విజయపాల్ రెడ్డిలు పాల్గొన్నారు.
తుక్కాపూర్ గ్రామంలో మరి ఇందిరమ్మ ఇల్లు పరిశీలించడం జరిగింది. దాదాపు ఇప్పటికే 25 ఇల్లు స్టార్ట్ చేసిండ్రు. మరి మిగతా పేదలందరూ తక్షణమే స్టార్ట్ చేయాలి. మరి దుబ్బాక నియోజకవర్గంలో తోట మండలంలో కూడా నెక్స్ట్ వీక్ వరకు మరి వివిధ గ్రామాలలో కూడా లిస్ట్ వస్తుంది. మరి వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఇచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సొంత ఇల్లు నిర్మాణ కళను కూడా సహకారం చేసుకోవాలని ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా ఇది మొదటి విడతనే. ఈ సంవత్సరంలోనే దుబ్బాక నియోజకవర్గం గతంలో ఎన్నడలేనిగా 3500 ఇల్లులు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వం. ప్రతిపక్ష పార్టీలు ఎన్ని విమర్శించినా అక్కస్సు వెలగక్కినా ఖచ్చితంగా ప్రతి ఒక్క వారికి ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఈ 5 సంవత్సరాలలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ప్రతిపక్ష పార్టీలు ప్రభుత్వానికి సహకరించాలి కానీ పిచ్చి పిచ్చి అవగాహన లేకుండా నాయకులు మాట్లాడడం దురదృష్టకరం. మరి ఇలాంటి నాయకులు మనం ఎన్నుకోవడం ప్రజల దురదృష్టం కాబట్టి.